ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడై ఉన్న యేసయ్య శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. రండి, ప్రార్థనతో వాక్యంలోనికి వెళదాం. అద్వితీయ దేవుడు అయిన ప్రభువా, సర్వశక్తిమంతుడా, కనికరములు గల ప్రభువా, మీకు వందనాలయ్యా. ఆత్మదేవా, మీకే స్తోత్రములు, స్తుతులు తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. ఈ సమయంలో ప్రభువా, అయ్యా నీ మాటలు మేము ధ్యానించుకుంటుండగా ప్రభువా, నీ బలమైన అభిషేకంతో మా హృదయాలను మండించండి తండ్రి. మమ్మల్ని నీలో స్థిరపరిచి బలపరచమని దేవా నీకే స్తోత్రాలు. దేవా మీకు వందనాలయ్యా. దేవా మీకే స్తోత్రాలయ్యా. నన్ను మరుగుపరిచి ప్రభా, ప్రతి మాట కూడా నాయన శక్తితో బలముతో కూడినదే తండ్రి. ప్రతి హృదయంలోనికి చొచ్చుకుని వెళ్ళేలాగున, ప్రతి హృదయానికి కావలసిన సహకారం అనుగ్రహించబడేలాగున ప్రభువా దేవా మీరే మాట్లాడి మీ నామానికి మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకోమని మా ప్రభును రక్షకుడై ఉన్న యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, ఈరోజు మన ధ్యాన అంశం నా తట్టు తిరుగు అని దేవుడు అంటున్నాడు. అయితే మొదటిగా దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం పరిశీలన చేస్తే కీర్తనలు 86వ కీర్తన 14వ వచనం దగ్గర నుంచి చదివితే, దేవా గర్విష్ఠులు నా మీదకి లేచి ఉన్నారు, బలత్కారులు గుంపు కూడి నా ప్రాణం తీయజూచుచున్నారు, వారు నిన్ను లక్ష్య పెట్టని వారై ఉన్నారు. ప్రభువా, నీవు దయా దాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండిన వాడవు. నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము, నీ సేవకురాలి కుమారుని రక్షించుము. యెహోవా, నీవు నాకు సహాయకుడవై నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు చూసి సిగ్గుపడినట్లుగా శుభకరమైన ఆనవాళ్ళు నాకు కనపరచు. ఇక్కడ రాజైన దావీదు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న, దేవునికి సెలవిచ్చుకుంటున్న, తన యొక్క బాధను తన కష్టాన్ని దేవుని సన్నిధిలో వివరించుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్న దావీదు యొక్క అనుభవాన్ని మనం గనక చూస్తే ఇక్కడ దావీదు అంటాడు 16వ వచనంలో, నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ బలమనుగ్రహించుము, నీ సేవకురాలి కుమారుని రక్షింపుము. దేవునికి స్తోత్రం. దావీదు వాళ్ళ మదర్, వాళ్ళ అమ్మగారు దేవుని యందు చాలా భయభక్తులు కలిగి తాను కూడా కొన్ని దర్శనాలను, కొన్ని దేవుని యొద్ద నుండి తన ప్రార్థనలకు జవాబులు పొందుకునే కృప కలిగిన తల్లట. ఆ తల్లి యొక్క అనుభవంలో నుంచి వచ్చిన దావీదు ఆ తల్లి కొద్దో గొప్ప చాలా చక్కగా మంచిగా చదువుకుని, అంతేకాకుండా మంచి యొక్క మ్యూజిషియన్ కూడా కొంతవరకు తనకి కూడా మంచిగా పాటలు పియానోతో పాటలు పాడగలిగిన అనుభవం కలిగిన తల్లి కడుపున పుట్టాడు దావీదు. అయితే ఇక్కడ దావీదు యెష్షయి కుమారుడని మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ దావీదు యొక్క అనుభవాన్ని గనక మనం పరిశీలన చేస్తే, దావీదు తన జీవిత కాలములో అనునిత్యము కూడా దేవుని యొక్క సన్నిధిని వెతుకుతూ ఉంటాడు. ప్రతి ఒక్క పోరాటమైనా, ప్రతి ఒక్క కష్టమైనా, ప్రతి ఒక్క ఇరుకైనా, ప్రతి ఒక్క ఇబ్బంది అయినా, శత్రువులు ప్రాణాన్ని తీయాలని తరుముతున్న పరిస్థితుల్లో సహితము కూడా ఏ యొక్క సమస్యను బట్టి, అరే నాకు ఆర్థిక సమస్య ఉంది, శత్రు సమస్యలు ఉన్నారు, నన్ను బాధించే సమస్యలు ఉన్నాయి, నాకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇన్ని శ్రమలు ఉన్నాయని ఆ శ్రమలను బట్టి ఎప్పుడు శ్రమల వైపు చూసి బెంబేలు అవ్వలేదు. కానీ నా తట్టు, నా పక్షంగా నా ప్రభు నాతో ఉన్నాడా లేడా అని మాత్రం తన యొక్క జీవితంలో ఎప్పుడు కూడా ప్రభు యొక్క ఉనికిని తను ఎప్పుడు చూసుకుంటూ ఉండేవాడు. కాబట్టే దావీదు ఎన్ని శ్రమలు అనుభవించినప్పటికీ కూడా తన ప్రాణాలను కాపాడుకోవటానికి ఈవెన్ శత్రు దేశాల్లోనికి వెళ్ళి కూడా అక్కడ కూడా ఉన్నాడు. అంటే అక్కడ రాజు దగ్గరికి ఇతను ఇశ్రాయేలీల యొక్క రాజు ఫిలిష్తీయుల్ని చంపేసిన వ్యక్తి, ఇతనికి సోబులకైతే వేల కొలది, ఈయనకైతే 10,000 కొలది అనేసి ఆ యొక్క రాణులందరూ కూడా ఆ దేశ ప్రజలందరూ కూడా దావీదును గనపరిచారు. అటువంటి ఈయన అని ఈ యొక్క దావీదును పట్టుకుని వెళ్ళి ఆకీషు రాజు యొద్ద ప్రవేశపెట్టారు. అయితే దావీదుకు ఎంత గొప్ప కృప అంటే అక్కడ ఒక పిచ్చివాళ్లాగా నటించాడట దావీదు. అలా పిచ్చివాళ్ళలాగా ఉండి ఆ రాజు దగ్గర ఒక రాయి తీసుకుని ఆ యొక్క గుమ్మం యొక్క తలుపులకు ఒక పిచ్చోళ్ళు గీసినట్టు గీయడం, ఆ రాజు చూస్తూ ఉండగా నోట్లోంచి సొంగ కాచుకుంటూ ఆ పిచ్చోళ్ళలాగా చేస్తుంటే ఆ రాజుకి దావీదుని చూడంగానే ఒక అసహ్యంలాగా కనిపించి, ఛీ నేను అసలు ఎవరిని, నేను రాజుని, ఈ పిచ్చివాడితో నాకేంటి పని, ఈ పిచ్చివాడిని తీసుకుపోండి అన్నాడు. కనీసం వాళ్ళు చెప్పేది వినటానికి కూడా ఇష్టపడలేదు. కారణం ఏంటంటే దేవుని యొక్క కృప దావీదు మీద ఉంది. దావీదు చాలా వివేకంతో చాలా జ్ఞానంతో నడుచుకున్నాడు. శత్రువుల దేశంలో ఉండి కూడా తన ప్రాణాన్ని ఇటు సౌలు చేతిలో నుండి కాపాడుకోవటానికి ప్రయత్నించే ప్రయత్నాల్లో అటు అనేకమైన ఈ యొక్క ఆకీరు యొక్క రాజ్యంలో కూడా తన యొక్క ప్రాణాన్ని కాపాడుకోవటానికి ఈ యొక్క రాజు చేసిన పని చాలా ప్రశంసనీయంగా ఉంటుంది. అయితే ఎక్కడ ఉన్నా కానీ దావీదు ఎన్ని పరిస్థితులు, ఈవెన్ తన సొంత ప్రజలు కూడా తనని రాళ్ళు పెట్టి కొడుతున్న పరిస్థితుల్లో అప్పటి కూడా దావీదు దేవుని యొద్దకెళ్ళి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసుకుని నేను తరమనా వద్దా అంటూ దేవుని యొద్ద మొరపెట్టుకున్నాడు. దేవుడు నా పక్షంగా లేడేమో, ఒకవేళ లేకపోవటాన్ని బట్టి నాకు మా యొక్క శత్రువులు వచ్చి మా ఇది అంతా కూడా దొంగిలించారు, మా భార్యలను పిల్లల్ని అందరినీ కూడా చెరగొని తీసుకుపోయారు అని బాధపడుతూ ఏడుతూ కూర్చునే రకం కాదు. కానీ వెంటనే దేవుని యొద్దకు వెళ్ళే చక్కటి అనుభవం కలిగిన వ్యక్తి, ఎల్లప్పుడూ కూడా దేవుని తన పక్షంగా ఉంచుకున్న వ్యక్తి ఎవరంటే దావీదే. కాబట్టి ఇక్కడ దావీదు దేవుని సన్నిధిలో మొరపెడుతూ అంటాడు, శత్రువులు నా ప్రాణం తీయడానికి పొంచి ఉన్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, అయితే ప్రభువా, కొన్ని కొన్ని పరిస్థితుల్లో దేవుడు మన తట్టు ఉండి కూడా ఒక్కొక్కసారి ఆయన వెనుదిరుగుంటాడు. నేను మీ పక్షంగా ఏమీ చేయను, నాకు మీరంటే కోపం వచ్చింది, నాకు మీరు విరోధులుగా ప్రవర్తిస్తున్నారు అని దేవుడు ఇశ్రాయేల్ ప్రజలను అనేక మార్లు విడిచిపెట్టేశాడు. అలాంటి పరిస్థితులు ఒకవేళ నా యొక్క జీవితంలో నేను పడుతున్న ఈ పరిస్థితికి, నేను అనుభవిస్తున్న ఈ పరిస్థితికి కారణం నా దేవుడు నాతో లేడా, ఉన్నాడా లేడా అని ఎప్పుడు కూడా ఆ దేవుని యొక్క ఉనికిని కోసం దావీదు ఎప్పుడు కూడా ప్రయాసపడుతూ ఉండేవాడు. కాబట్టే ఒకవేళ నా పనులు నా విధానం దేవునికి అనుకూలంగా లేకపోతే దేవుడు నా నుండి వెనుదిరిగేసాడేమో, కాబట్టి ప్రభువా తిరిగి నా తట్టు తిరుగు అని దావీదు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు. ఆ దేవుని సన్నిధిలో దావీదు మొరపెట్టి ఆ మొరకి దేవుడు తన తట్టు తిరిగితే తనకేం కలుగుద్దట? బలం కలుగుద్దట. అదే విషయాన్ని దావీదు అంటున్నాడు, నా తట్టు తిరిగి నన్ను కరుణించు దేవా, నన్ను కరుణించు దేవా, నన్ను కరుణించు, నా తట్టు తిరుగు, నీ సేవకునికి నీ బలం అనుగ్రహించుము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఎవని తట్టు తిరిగితే అట్టివారు బలవంతులు అవుతారు, అట్టివారు శక్తిమంతులు అవుతారు, అట్టివారు వారి ముందు ఏ సమస్య ఉన్నా, ఏ శత్రువులున్నా, ఎంత గొప్ప సైన్యం ఉన్నా కానీ వాటన్నిటిని కూడా ఎదిరించగలిగిన సామర్థ్యము దేవుని యొద్ద నుండి దొరుకుద్దని దావీదుకు తెలుసు. దావీదు యొక్క అనుభవంలో తనకు అర్థమైంది. అంతేకాకుండా దావీదట ఈ యొక్క సౌలుకు దయ్యం పట్టినప్పుడల్లా కూడా ఆ వీణ సంపుని వాయించి దేవుని ఆరాధిస్తూ ఉంటే, దేవుని సన్నిధి దావీదు యొద్దకు దిగుతూ ఉంటే అక్కడ చుట్టుప్రక్కల ఉన్న దయ్యాలు చీకట్లన్నీ కూడా పారిపోతాయట. అలా పారిపోయే పక్షంలో సౌలుకు పట్టిన దురాత్మ పోవాలంటే దావీదే వీణ వాయించడానికి తీసుకుని వెళ్ళేవాళ్ళు, తీసుకుని వెళ్ళే అనుభవాలు. ఆ విధానంలో దావీదు యొక్క ఆ యొక్క స్థలాలలో, ఆ యొక్క రాజ్యంలో తనున్న ఆ యొక్క ఏమంటారు, ఆ రూమ్ ప్రక్కనున్న ఒక గదిలో మ్యూజిషియన్కి సంబంధించిన వాటిని కానీ దేవుని యొక్క జీవ గ్రంథపు చుట్టగానే అక్కడ ఉందట. అప్పుడు దావీదు ఆ యొక్క సమయంలో ఆ యొక్క గ్రంథపు చుట్ట తీసి చదువుకుంటా ఉండే అనుభవం దావీదుకుంది. సో కొద్ది గొప్ప దావీదు తన తల్లి దగ్గర నుండి చదువుకున్నాడు. చక్కటి ఈ యొక్క తనకు ఉన్న వాటిని వాయిస్తూ ఎంతో దేవుని మహింపరుస్తూ ఉన్న ఈ దావీదు జీవితంలో ఆ కృపను ఎలా సంపాదించుకున్నాడు అంటే దేవుని యొక్క కృపతో ఆయనకున్న శుద్ధ హృదయంతో దేవుని ఆరాధిస్తున్నప్పుడు దేవుని సన్నిధి దావీదు యొద్దకు దిగి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో అక్కడున్న ఎలాంటి చీకట్లైనా పారిపోతాయి. సో దావీదుకు ఆ విధంగా ఆ యొక్క రాజ్యంలో సౌలు యొక్క గృహంలో తనకి ఒక ఆతిథ్యం దొరికింది. ఆ విధానంలోనే తనకు ఒక జీవ గ్రంథం యొక్క ఈ ధర్మశాస్త్రం యొక్క చుట్ట కూడా తనకు దొరికింది. తను ధ్యానిస్తూ అలా ముందుకెళ్ళేవాడట. ఆ విధానంలో దావీదుకు చక్కటి ఎక్కడ దొరికింది ఈ మాట తన అనుభవంలో నుంచి నేర్చుకున్నాడు. కాబట్టి ఇక్కడ దావీదు అంటాడు, అయ్యా నువ్వు నా తట్టు తిరిగితే నీ సేవకునికి బలం అనుగ్రహించబడుతుంది, నీ సేవకునికి బలం అనుగ్రహించు తండ్రి అని దేవుని సన్నిధిలో బ్రతిమాలుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అలాగే 119వ కీర్తన కూడా మనం చూస్తే కనుక అక్కడ కూడా దావీదు తన యొక్క అనుభవంలో 119వ కీర్తన 131వ వచనంలో, నీ ఆజ్ఞల యందైన అధిక వాంఛ చేత నేను నోరు తెరచి ఒగుర్చుచున్నాను, నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. అంతే కదా, దావీదు తన యొక్క జీవితంలో దావీదు ఎక్కడున్నాడో ఆ విషయాన్ని గ్రహించి తన బంధువులు తన ఇంకా ఆ దేశంలో కొంతమంది దావీదు యొద్దకు వచ్చి దావీదు యొక్క పంచన చేరారు. అలాంటి పరిస్థితుల్లో సహితం కూడా ఇతరులకు సహాయకరంగా ఉండాలి అన్న, తన యొక్క దేశాన్ని సుభిక్షంగా కాపాడుకోవాలన్నా, ప్రభువా నేను నీ ఆజ్ఞల వెంబడి పరుగులు తీస్తున్నాను, నీ ఆజ్ఞల వెంబడి పరుగులు తీసే విధానంలో నేను ఒగుర్చుచున్నాను. దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క చిత్తాన్ని ఎవరైతే నెరవేర్చాలని ముందుకెళ్తారో అటు వారి యొక్క జీవితం చాలా సాఫీగా సంతోషకరంగా ఉంటుందా అంటే ఎంత మాత్రమో కాదు. అనేకమైన సమస్యలు వస్తాయి, కానీ దేవుడు వాళ్ళకి వాటన్నింటిలో కూడా అత్యధికమైన విజయాలను అనుగ్రహించే దేవుడు అనే లేఖనం మనకు కనబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ అంటాడు ప్రభు, దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, నీ ఆజ్ఞల యందైన అధిక వాంఛ చేత నేను నోరు తెరచి ఒగర్చుచున్నాను. బాబు, నీ లేఖనాలు నాకు అర్థం అవ్వాలి, నీ వాక్యం నాకు కావాలి, నీ వాక్యపు అనుభవాలు నాకు కావాలి, నీ వాక్యం నాకు బయలుపరచండి, నీవు నాకు బాగా నీ అనుభవంలో నీకు నన్ను నడిపించండి ప్రభువా అని దేవుణ్ణి ఎలా ఒగురుస్తున్నాడట. దేవునికి స్తోత్రం. ఎంత వాంఛ కలిగి ఉన్నాడో దేవుని యొక్క ఆజ్ఞలను పట్టుకోవాలని, దేవుని చిత్తం నెరవేర్చాలని, దేవుని చిత్తం ఏమై ఉన్నదో, దేవుని యొక్క హృదయానుసారుడు అనే వాక్యం దావీదు గురించి చెప్పబడింది కదా. కాబట్టి దేవుని యొక్క హృదయాంతరంగంలో ఉన్న దానిని ఈ దావీదు తెలుసుకోవాలి, దాని ప్రకారంగా ఉండాలి, దాన్ని ధ్యానించాలి, దాన్ని స్తుతించాలి, అలా ఆయన చిత్తం నేను నెరవేర్చాలనే తపన దావీదు జీవితంలో ఎంతో ఉంది. కాబట్టి ఇక్కడ అంటాడు, ఆజ్ఞల యందైన అధిక వాంఛ నేను కలిగి ఉన్నానయ్యా అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయ దగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు. నేను దీవెనకరంగా ఉండాలి, నేను ఇతరులకు, నీ జనాంగానికి, నిన్ను ప్రేమించే వారికి, నిన్ను వెంబడించే వారికి, నీ ఆజ్ఞలు అనుసరించి జీవించే వారికి నీవు ఏది చేయదలుచుకుంటున్నావో, నేనేం చెయ్యాలో ఆ రీతిగా నన్ను బలపరచయ్యా అని దేవుని సన్నిధిలో చాలా వివేకంతో దావీదు అడుగుతున్నాడు. నా తట్టు తిరిగి నన్ను కరుణించయ్యా, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపము నన్ను ఏలని యొద్దయ్యా, నీ వాక్యములో నన్ను స్థిరపరచు, ఏ విధమైన పాపం నన్ను ఏలనివ్వద్దు తండ్రి అని దేవుణ్ణి బ్రతిమాలుకుంటున్నాడు. అయ్యా నీ ఆజ్ఞలు నాకు కావాలయ్యా, నీ ఆజ్ఞలు అనుసరించి జీవించాలనే ఆకాంక్ష, వాంఛ నాకుందయ్యా. కాబట్టి నీవు నా తట్టు తిరిగితే, నీవు నా పక్షంగా ఉంటే, నీ బలము చేత, నీ అభిషేకము చేత, నీ ప్రభావము చేత, నీ ఆత్మ చేత నేను నీ సన్నిధిలో స్థిరపరచబడతాను, అనేకులకి దీవెనకరంగా, నీ జనాంగానికి ఆశీర్వాదకరంగా ఉంటానయ్యా అని చాలా వివేకంతో ఈ దావీదు ప్రభు సన్నిధిలో మొరపెడుతున్నాడు. ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అయితే ఈ యొక్క దావీదు యొక్క ఉద్దేశం ఇప్పుడు మనం చదువుకున్న ఈ యొక్క రెఫరెన్స్ల ప్రకారంగా మనకి ఏమర్థమవుతుంది? దేవుడు నా తట్టు తిరగాలి, ఆయన బలం నేను పొందుకోవాలి, ఆయన ఆజ్ఞలు అనుసరించి ఆయనలో నేను స్థిరపరచబడాలి. ఆయన నా తట్టు తిరిగితే ఆయన నన్ను చూస్తాడు, ఆయన నన్ను చూస్తే నా బలహీనతలేంటో ఆయన చూసి ఆ బలహీనతలో బలం నాకు అనుగ్రహిస్తాడు, నాకు ఏది కొదువయ్యిందో, నాకు ఏది అవసరం అది నాకు ఇస్తాడు అన్న వాంఛ దావీదుకుంది. కాబట్టి దావీదు ఏ యుద్ధంలోకి వెళ్ళినా, ఏ పోరాటాల్లోకి వెళ్ళినా గొప్ప విజయాలు పొందుకోవటమే కాకుండా అనేక దేశాలను కూడా స్వతంత్రించుకోగలిగాడు. అనేక దేశాల మీదకి వెళ్ళి యుద్ధం చేసి వాటిని కొల్లగొట్టుకుని వచ్చి అద్భుతంగా దేవుని యొక్క రాజ్యాన్ని స్థిరపరిచాడు. అలాగే మందిరం కట్టడానికి ఎంతగానో సహకారుడిగా నిలబడ్డాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. అయితే న్యాయాధిపతుల గ్రంథాన్ని కూడా మనం చూస్తే అక్కడ న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ దావీదు ఎంతగా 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 అసలు తన బలాన్ని, తన దేవుడు తన తట్టు తిరిగితే ఆ దేవుని యొద్ద నుండి బలం వస్తుంది అన్నది ఎంత చక్కగా గ్రహించాడు కదా. ఇక్కడ గిద్యోను జీవితంలో ఆ అనుభవాన్ని చదివాడేమో అనిపిస్తుంది నాకు. ఇక్కడ గిద్యోను తన యొక్క జీవితంలో, నేను అనేక మార్లు మీతో చెప్పి ఉన్నాను కూడా. అయితే ఇక్కడ న్యాయాధిపతుల 6వ అధ్యాయాన్ని కనుక మనం పరిశీలన చూస్తే ఆ టైంలో ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయుల చేయి ఇశ్రాయేలీల మీద హెచ్చు ఆయన గనక వారు మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండలలోనున్న వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరుచుకున్నారు. అయితే ఇశ్రాయేలీలు విత్తనములు విత్తిన తరువాత మిద్యానీయులు అమాలేకీయులను తూర్పు నందుండు వారును తమ పశువులను గుడారములను తీసుకుని మిడతల దండంత విస్తారంగా వారి మీదకి వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరం భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను కానీ ఎద్దును కానీ గాడిదను కానీ జీవన సాధనమైన మరి దేనిని కానీ ఇశ్రాయేలీలకు ఉండనివ్వలేని పరిస్థితి. వాళ్ళ ధాన్యం ఉంచేవాళ్ళు కాదు, వారి ఎద్దులే కానీ గొర్రెలే కానీ గాడిదలే కానీ వాళ్ళ పశువుల్ని కూడా ఏవి కూడా ఉంచుకోకుండా వాళ్ళు చాలా, ఎవరు అంటే మీరు మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పు తట్టు ఉండే వారందరూ కూడా విస్తారంగానంట మిడతల దండులాగా వచ్చేసి ఇశ్రాయేలీల యొక్క ప్రజలు కష్టపడి సంపాదించుకుని కష్టపడి పండించుకున్న పంట, అంతేకాకుండా అందులో ఉన్న పశువులన్నిటిని కూడా దొంగిలించుకుని తీసుకెళ్ళిపోయేవాళ్ళు, చెరపట్టి తీసుకుని పోయేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ భయపడి గిద్యోను చాటున దాగి వాళ్ళ కంట పడుకోకుండా తాను పండించుకున్న పంటను తన ఇంటికి చేర్చుకోవాలి, తన కుటుంబాన్ని కాపాడుకోవాలి, తన పిల్లలకి ఆహారం పెట్టాలనే తపనతో తాను చేస్తున్న ఆ ప్రయాసలో తన గుండె లోతుల నిండా ఉంది, మాకు ఇశ్రాయేలీల దేవుడు ఉన్నాడు, అయినప్పటికీ కూడా మా పితరులు చేసిన తప్పులకి మా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు, మేము ఇన్ని శ్రమలు పడుతున్నామన్న బాధ గుండె లోతులు ఉందేమో. కానీ ఇక్కడికి దేవుని యొక్క దూత వచ్చి అంటుంది గిద్యోనుతో, ఇక్కడ యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని అతనితో అందట. అప్పుడు గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతా మాకు ఎలా సంభవించింది?
దేవుడు మాకుంటే ఈ బాధలు ఎందుకు, ఈ కష్టాలు ఎందుకు, ఈ శ్రమలు ఎందుకు అని అడుగుతూ ఉన్నాడు. అయితే యెహోవా ఐగుప్తు నుండి మమ్మల్ని రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నిటినీ అన్నీ ఏమాయెను, యెహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మల్ని అప్పగించెనని అతనితో చెప్పెను. తన బాధ అంతా కూడా చెప్పుకున్నాడు. చెప్పుకోగానే దేవుడు కరిగిపోయాడు. దేవుడు ఆ సమయంలో 14వ వచనంలో ఉంటుంది, అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీని రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్తున్నాడు. బలం అంటే దేవుడు గిద్యోను తట్టు తిరంగానే ఏమొచ్చిందట? గిద్యోను బలం తెచ్చుకోమంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క అనుభవాన్ని నేను ఈ యొక్క విధానంలో అనుభవించాను. ఆయన నా శ్రమలో, నా కష్టంలో ఆయన నా తట్టు తిరగ్గా, అయ్యా నా పరిస్థితి ఏంటి, అయ్యా నా పరిస్థితి ఏంటి అని అడుగుతుంటే ఒక పొలం దగ్గరికి వెళ్ళి అక్కడ మా నాన్న మా పెద్దన్నయ్య అక్కడ నిలబడి ఉన్నారు. నా బాధ చూసి, ఇగో నిర్మల బాగా ఏడుస్తుంది, ఆ బాధ నేను చూడలేకపోతున్నానని మా అన్న నా తట్టు తిరిగాడు. తిరగగానే గొప్ప వెలుగు ఆ అన్నలోంచి నా మీదకు వచ్చేసింది. ఆ యొక్క ఊపిరి పీల్చుకున్నట్టుగా బలాన్ని, ఆ అభిషేకాన్ని, ఆ వెలుగు నేను పీల్చుకోగా బలం పొందా. తర్వాత దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగించుకుంటూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఇక్కడ గిద్యోను కూడా బలం తెచ్చుకున్నాడు. కాబట్టి ఆ బలము యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే 16వ వచనంలో దేవుడు అంటాడు, నేను నీకు తోడై యుందును గనక ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులందరినీ కూడా నువ్వు హతము చేస్తావు, ఒక్క దెబ్బతో లేపేస్తావు, భయపడబాకని దేవుడు తన బలాన్ని ఇచ్చి నడిపించాడు. కాబట్టి గిద్యోను తట్టు దేవుడు ఎప్పుడైతే తిరిగాడో దావీదు గిద్యోను ఎలా బలం పొంది ఆ మిద్యానీయులను ఇంకా అమాలేకీలను ఆ తూర్పు ప్రాంతపు ప్రజలందరినీ కూడా ఒక్క దెబ్బకు లేపేశాడట. ఒక్క యుద్ధంతో మొత్తం సమూల నాశనం చేసి పడేశాడు. ఆ అంతటి బలాన్ని దేవుడు తనకి అనుగ్రహించాడు. అది గ్రహించిన దావీదు తన యొక్క అనుభవంలో కూడా దేవుడు ఆ దావీదుకి ఉంచిన అనుభవంలో దావీదు అంటున్నాడు, అయ్యా నీవు నా తట్టు తిరిగితే నేను బలం పొందుకుంటానయ్యా, నేను శక్తిని పొందుకుంటానయ్యా, అయ్యా నీవు నా తట్టు తిరిగితే నీ ఆజ్ఞల్లో నువ్వు నన్ను నేను స్థిరపరచబడతానయ్యా, నీ ప్రజలకు నేను ఆశీర్వాదకరంగా ఉంటానయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు మన తట్టు తిరిగితే, దేవుడు మన పక్షంగా ఉంటే ఇన్ని కార్యాలు జరుగుతాయి అనేది దేవుని యొక్క లేఖనం మనకు చాలా స్పష్టంగా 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 బయలుపరచబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. అయితే యిర్మీయా 15:19 వచనాలు కూడా మనం చూస్తే అక్కడ అక్కడ వాక్యం అంటుంది, కాబట్టి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. వారు నీ తట్టునకు తిరగవలెను గాని నీవు వారి తట్టునకు తిరగకూడదు. దేవుడు స్పష్టంగా తన ప్రజలతో చెప్తున్న మాట, మీరు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఉండినా బబులోను దేశమునికి కొనిపోబడినా అక్కడ ప్రజల యొక్క విధానాలు చూసి, అక్కడ ఉన్న ఆచార వ్యవహారాలను చూసి, అక్కడ ఉన్న భక్తి విధానాలను చూసి నువ్వు ఆ తట్టు తిరుగుతావేమో జాగ్రత్త. మీరు ఎక్కడున్నప్పటికీ కూడా మీ తట్టు వాళ్ళు తిరగాలి కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ తట్టు తిరగొద్దు అని దేవుడు చాలా ఖండితంగా ఆజ్ఞాపిస్తున్నాడు. ఖండితంగా ప్రవచించి యిర్మీయా ద్వారా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఆమోసులో కూడా, ఆమోసు 4వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే అక్కడ ప్రజలట దేవుని తట్టు తిరగకుండా దేవునికి వ్యతిరేకంగా ఉన్నారట. అంతేకాకుండా ఆమోసు 9:4, ఆమోసు 4:8 వచనంలో కూడా ప్రజలు దేవుని తట్టు తిరగలేని పరిస్థితుల్లో ఉన్న విధానాన్ని దేవుడు వాళ్ళని చూసి అలాంటి పరిస్థితుల్లో వారి పితరులందరినీ కూడా విడిచిపెట్టిన పరిస్థితి. అయితే ఇక్కడ జెకర్యా గ్రంథం దగ్గరకు మనం వస్తే కనుక జెకర్యా గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనం చూస్తే, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. దేవుడు అంటున్నాడు, మీ పితరులు వ్యతిరేకంగా నా తట్టు తిరగకుండా వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతికారు. ఆ సమయంలో నేను వాళ్ళని విడిచిపెట్టాను. మీరు గనక నా తట్టు తిరిగితే, నా యొక్క మాటకు మీరు చెవి యొగ్గి నా తట్టు తిరిగి నేను చెప్పినది మీరు వింటే గనక నేను మీ తట్టు తిరుగుతాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుడు మన తట్టు ఉంటే జరిగే కార్యాన్ని మనం చూసాం. దేవుడు గిద్యోను తట్టు తిరిగాడు, దేవుడు దావీదు తట్టు తిరిగాడు. వాళ్ళకి ముందు ఎదురు ఏ ఒక్కరు కూడా ఉండకుండా ప్రతి పరిస్థితుల్లోనూ ప్రతి చోట కూడా ఎన్ని సమస్యలు వచ్చినా విజయం యెహోవాదే అన్నట్లుగా, యుద్ధం యెహోవాదే అన్నట్లుగా, దావీదు పలికినట్లుగా దేవుడే ఆ యుద్ధాలన్నీ కూడా చేసుకుంటూ ప్రతి సమస్యలన్నిటిలో కూడా, ప్రతి యుద్ధాలన్నిటిలో కూడా దావీదుకు ఘన విజయాలు ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ దేవుడు అంటాడు, దర్యావేషు ఏలుబడిలో ఉన్న బెకర్యా కుమారుడైన జకర్యాకును, యెహోషువ ప్రధాన యాజకుడిగా పనిచేస్తున్న యెహోషువకును అక్కడున్న ప్రజలతోనూ ప్రవచనమెత్తి, గత కాలం హగ్గయి ప్రవచించాడు, ఇక్కడ జెకర్యా గారు ప్రవచిస్తూ ఉన్నాడు జెరుబ్బాబెలుతో, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను అంటున్నాడు. ఎంత చక్కటి మాట, ఎంత చక్కటి ప్రోత్సాహకరమైన దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, దేవుని యొక్క వాత్సల్యత మన మీదకు అనుగ్రహించబడుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని మాట, దేవుని యొక్క చిత్తం ఏంటి అంటే, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతా. మీరు వచ్చి నా సన్నిధిలో మోకరిల్లి ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, ప్రభువా నీవు నా తట్టు తిరిగయ్యా అని కనుక నువ్వు తిరిగి ప్రభు యొద్దకు వచ్చి మొరపెడితే కనుక ఆయన నీ తట్టు తిరిగేవాడు, ఆయన మన తట్టు తిరిగేవాడు. మన జీవితాల్లో మన పక్షంగా ఆయన ముందు నడుస్తూ సమస్త విషయాల్లో కూడా జయమనుగ్రహించే దేవుడుగా మనకున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రేమని దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని ఎక్కడైనా మిస్ చేసుకున్నామా, దేవుడు మనతోనే ఉన్నాడా అంటూ దావీదు ఏ విధంగా ఎత్తుక్కున్నాడో ఆ రీతిగా మనం కూడా ఎత్తుక్కుంటే ప్రతి పరిస్థితుల్లో కూడా మనం జయం పొందగలుగుతాం. ప్రతి సమస్యలు ఉండవా అంటే సమస్యలు ఉంటాయి, కానీ వాటన్నిటిలో కూడా దేవుడు మనకు అత్యధికమైన విజయాన్ని ఇస్తాడు అని అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా రాయబడింది. కాబట్టి ఆయన తట్టు తిరగండి. దేవుని సన్నిధిలో ఒకటే అడగండి, ప్రభువా నీవు నా తట్టు తిరగయ్యా, నా పక్షంగా ఉండయ్యా, నీలో నన్ను స్థిరపరచయ్యా అని అడిగితే ఆయన కార్యం చేయగలుగుతాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేంగల తండ్రి, నీకే వందనాలు. లూర బహందర జగ్లూరి గాడ రహదర్య ప్రభువానికి వందనాలు. ఈ సమయంలో ప్రభువా ఎన్ని మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దర్శించండి నాయన. దేవానికే వందనాలు, ప్రభువానికే వందనాలు. వారికి ఉన్న ప్రతి పరిస్థితుల్లో, ఎటు తోచని పరిస్థితుల్లో, నలిగిపోతున్న విధానంలో వారు ఉంటుండగా దేవా దయగలిగిన తండ్రి నీకే స్తోత్రాలయ్యా. అయా ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా నీ బిడ్డల తట్టును తిరిగే దేవుడు నన్ను మాట్లాడుతున్నావయ్యా. మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను అంటున్నావయ్యా. కనుక నాయనా నీకే స్తోత్రాలు. ఎక్కడ ఏ పరిస్థితుల్లో ప్రభువా అయా దేవా నీకు గాయపరిచేమో, బాధ పెట్టేమో, దుఃఖపట్టేమో మాకు తెలియదు, కానీ తండ్రి అటన్నిటిని కూడా సరిదిద్దుతూ సరిచేస్తూ నాయన మీరు మా పక్షంగా ఉండి దేవా, మా ముందుండి ప్రభువా దేవా సమస్త కార్యములలో నాయన మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని తండ్రి రీద సి గ్లోరీ రద సలధర ప్రభువానికి వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి హృదయాన్ని బలపరచమని దేవా నీవే జ్ఞాపకం చేసుకోమని ఈ రీతిగా నాయన అయా నీ తట్టు తిరిగిన వారిని ప్రభువా అయా అయా జహూగల రూమియా హాదోజియా రస్యా జెరుబ్బాబెలు నీ చేతిలోనికి తీసుకున్న దేవుడు తండ్రి. అయా నీ చిత్తానుసారంగా నాయన ఆ బిడ్డను మహిమపరిచిన దేవుడు దేవానికి వందనాలు. ఆ బిడ్డను ఘనతతో నింపిన దేవుడు ప్రభువానికి వందనాలు. ఇదిగో జెరుబ్బాబెలు యొక్క పితరులందరూ కూడా నీ దృష్టికి నాయన హేయముగా విరోధులుగా కనబడినప్పటికీ దేవానికి వందనాలు. నీ తట్టు తిరిగిన నీ బిడ్డల విషయాల్లో ప్రభువా అయా అట్టి బిడ్డలు నీ చేతిలోనికి తీసుకుని ఆశ్చర్యకరమైన కృపను వారి ఎడల ఉంచి నాయన అయా నీ ప్రభావాన్ని, నీ మహిమను, నీ బల శౌర్యములను కనపరుస్తూ దేవా నీ వాత్సల్యతను కనపరుస్తూ నాయన దేవా నీ కార్యాలు జరిగిస్తున్నందుకు నీకు వందన. ఈ మాటలు వింటున్న ప్రతి హృదయాన్ని బలపరిచి నీ కృపలో స్థిరపరచమని, మమ్మలను మా కుటుంబాలన్నిటినీ కూడా కృపతో జ్ఞాపకం చేసుకోమని దేవా ఇజీకరు శరదస్య ఆయా స్పాన్సర్ చేస్తున్న నీ కుమార్తె యొక్క భవిష్యత్తును కూడా తీర్చిదిద్దండి ప్రభువా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, నీ వెలుగు బిడ మీద ప్రకాశింపచేయనాయన. ఎక్కలేని ఎత్తైన స్థలముకు నాయన శక్తితో నిలబెట్టగలిగిన పరమ తండ్రి బిడ్డని చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. నీ బిడ్డని బలమైన హస్తాలకు అప్పగిస్తూ దేవా నీ బిడ్డను దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని యేసయ్య శక్తి కలిగిన నామములో మిక్కిలి వినయంగా బ్రతిమాలి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
Sister Nirmala Abel, door number 17/304-5-5, Chowdarypeta, Gudivada. మీ ప్రార్థనా వసతులకు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 8074167461.